Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో అయితే ఒక డిఫరెంట్ అయిన పప్పుచారుని అయితే చూపిస్తానండి. అందరు కందిపప్పుతో, పెసరపప్పుతో, ఇట్లా ఎర్ర కందిపప్పుతో పప్పుచారుని చేస్తారు కదా. నేనైతే ఈరోజు పుట్నాల పప్పుతో పప్పుచారుని చేసి చూపిస్తానండి. ఇది మా నానమ్మ స్టైల్ అనమాట. వెజిటేబుల్స్ ఏమీ ఇంట్లో లేనప్పుడు మా నానమ్మ ఎక్కువగా ఈ కర్రీని అయితే చేసేదన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. దీన్ని సింపుల్ వేలో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ పప్పునైతే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీనికోసం ఒక బౌల్ తీసుకుందామండి. ముందుగా మిక్సీ పట్టించుకున్న ఈ పౌడర్ని అయితే బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పౌడర్ని బౌల్లో వేసుకున్నాం కదండి, దీన్ని సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి పులుసు కోసం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టి ఉంచుకున్నాను ముందుగా. దీన్ని పులుసు తీసి ఈ పౌడర్లో కలిపేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఇలాగా మొత్తం ఇందులో కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, మంచిగా ఇలా మొత్తం కలిసిపోయేటట్లుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకి ఎంత పులుసు కావాలో అంత కలుపుకోవాలండి వాటర్ని. అండి వాటర్ అయితే నేను రెండు గ్లాసుల వరకు పోసుకున్నాను, నాకైతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూను కారం కూడా వేసుకోవాలండి. ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నానండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర అండి, అలాగే రెండు ఎండుమిర్చి, ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలను కూడా కొంచెం దంచి వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు అయితే కొంచెం దోరగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ముందుగానే ఒక ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కలు వేసేసుకున్నాము. అలాగే రెండు పచ్చిమిర్చి, వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయినాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో ఒక టమాటోని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాము. ఈ టమాటో ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, టమాటో ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చారుని అయితే ఇందులో పోసేసుకుందాము.
ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇవి మరిగిన తర్వాత కొంచెం చిక్కగా అయిపోతుంది అనమాట, అందుకని కొంచెం ఎక్స్ట్రానే పోసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మరిగించుకుందామండి. మూత పెట్టుకుందాము. ఒకసారి చూద్దామండి. చూసారు కదా, లైట్గా బాయిల్ అవటం స్టార్ట్ అయింది. ఈ పప్పుచారులో పులుపు ఎక్కువ అనిపిస్తే కనుక కొంచెం షుగర్ వేసుకోండి. ఇంత షుగర్ వేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ అవ్వలేదండి, కరెక్ట్గానే వేసాను. కానీ ఇది వేయటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందుకు టేస్ట్ కోసం వేసాను నేను. పది నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అయితే మా నానమ్మ వేసేది కాదండి, అప్పట్లో వాళ్ళకి దొరికేది కాదు కదా విలేజెస్లో. కరివేపాకు మాత్రమే వేసేదన్నమాట. ఇప్పుడు మన అందరికీ కొత్తిమీర ఇష్టం కదా, ఈ చారులోకి అయితే కంపల్సరీ కొత్తిమీర చాలా బాగుంటుంది కదా, అందుకోసం వేసాను. ఈ కొత్తిమీర వేయటం వల్ల టేస్ట్ అయితే డిఫరెంట్గా ఏమనిపించదండి, బాగానే ఉంటుంది. ఇంతేనండి, అయిపోయింది. చూసారు కదా, చిక్కబడింది. ఇంకా రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మా నానమ్మ చేసే వేయించిన శనగపప్పుతో పప్పుచారును అయితే రెడీ చేసేసాను. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. చూసారు ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామందికి తెలియకపోవచ్చు, నాకైతే స్పెసిఫిక్గా చాలా ఇష్టం అండి చారు అంటే. చూసారండి రెసిపీ నచ్చిందా మీకు? నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పప్పుచారు వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది బాగుంటుందా లేదని డౌట్ పడాల్సిన అవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. సరేనా, ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.